నంద్యాల లయన్స్ క్లబ్, ఐఎంఏ నంద్యాల మిషన్ పింక్ health విభాగం సంయుక్త నిర్వహణలో మంగళవారం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి యందు తల్లిపాల వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. నంద్యాల లయన్స్ క్లబ్, ఐఎంఏ నంద్యాల మిషన్ పింక్ health విభాగం సంయుక్త నిర్వహణలో ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి తల్లి బిడ్డల ప్రత్యేక విభాగంలో మంగళవారం తల్లిపాల వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ అధ్యక్షతన, నెరవాటి ఆసుపత్రి నిర్వాహకులు, నంద్యాల ఐఎంఏ మిషన్ పింక్ హెల్త్ అధ్యక్షురాలు డాక్టర్ నెరవాటి అరుణకుమారి సౌజన్యంతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మల్లీశ్వరి, జిల్లా వైద్య విధాన పరిషత్ కోఆర్డినేటర్ డాక్టర్ లలిత, నంద్యాల ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు, ఆసుపత్రి స్త్రీ ప్రసూతి విభాగాధిపతి డాక్టర్ పద్మజ, చిన్నపిల్లల విభాగాధిపతి డాక్టర్ అరుణజ్యోతి, నంద్యాల లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు పాల్గొని తల్లిపాల విశిష్టతపై రూపొందించిన కరపత్రాలు ఆవిష్కరణ చేశారు. తల్లిపాల విశిష్టతపై doctor Malleswari, doctor Lalitha, doctor Neravati Arunakumari, doctor Padmaja, doctor Arunajyothi, doctor Vasudha, doctor Narmada, doctor Lakshmi Soujanya గర్భవతులకు, చంటి బిడ్డల తల్లులకు తల్లిపాల విశిష్టతపై అవగాహన కల్పించారు. డాక్టర్ లక్ష్మీ సౌజన్య గర్భవతులకు, చంటి బిడ్డల తల్లులకు తల్లిపాల విశిష్టతపై అవగాహన కల్పించారు. ప్రసవించిన వెంటనే వచ్చే ముర్రుపాలలో బిడ్డలకు మంచి రోగనిరోధక శక్తి కలిగి ఉంటుందని అన్నారు. ముర్రుపాలు తప్పనిసరిగా తాపించాలని అన్నారు. బిడ్డలకు పాలిచ్చిన తల్లులకు రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశం తక్కువగా ఉంటుందన్నారు. ఆరోగ్యవంతమైన శిశువు ఎదుగుదలకు తల్లిపాలను మించిన మరొక ఆహారం సృష్టిలో ఏదీ లేదన్నారు. చంటిబిడ్డ తల్లులకు, గర్భవతులకు, ఆసుపత్రి వార్డులో ఉన్న బాలింతలకు రెండు వందల మందికి బ్రెడ్, పండ్లు నెరవాటి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి డాక్టర్ వినోద్ కుమార్, డాక్టర్ అరుణకుమారి సౌజన్యంతో పంపిణీ చేశారు. లయన్స్ క్లబ్ తరపున doctor Malleswari, doctor Lalitha, doctor Padmaja, doctor Arunajyothi, doctor అరుణకుమారులను శాలువా, జ్ఞాపికలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు, డాక్టర్ సహదేవుడు, ప్రభుత్వ ఆసుపత్రి గైనకాలజీ విభాగాధిపతి డాక్టర్ పద్మజ, చిన్నపిల్లల విభాగాధిపతి డాక్టర్ అరుణజ్యోతి, నెరవాటి ఆసుపత్రి నిర్వాహకురాలు డాక్టర్ అరుణకుమారి, నంద్యాల లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు, కార్యదర్శి తాతిరెడ్డి భాస్కర్ రెడ్డి, కోశాధికారి అమిదల జనార్దన్, లయన్స్ క్లబ్ సభ్యులు కసెట్టి చంద్రశేఖర్, బాబురావు, చంద్రమోహన్, మామిల నాగరాజు, రామయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ, పాలు ఇచ్చే తల్లులందరికీ నమస్కారం. కానుపైన వెంటనే as early as possible, within one hour లోనే తల్లి పాలు ఇచ్చేటట్లు చూసుకోండి. అక్కడి నుంచి కంటిన్యూ చేస్తూ ఆరు నెలల పాటు వేరేవేమి నీళ్లు కానీ వేరే తేనె కానీ ఏది ఇవ్వకుండా ఓన్లీ తల్లిపాలే ఫస్ట్ ఆరు నెలలు ఇవ్వాలి. ఆరు నెలల తర్వాత వేరే complementary feeds, weaning feeds start చేస్తూ రెండేండ్ల పాటు తల్లిపాలు కంటిన్యూ చేయాలి. రెండేళ్ల తర్వాత తల్లిపాలు మానేయాలి. ఎందుకు పర్టికులర్ గా రెండేళ్ల వరకు చెప్తున్నామంటే, బ్రెయిన్ గ్రోత్ ఫ్యాక్టర్స్ తల్లిపాలలో ఉంటాయి. మీరు ఆరు నెలలకే, మూడు నెలలకే మానేశారంటే అవి నీ బిడ్డ బ్రెయిన్ గ్రోత్ ఫ్యాక్టర్స్ ని మిస్ అవుతుంది. అందుకని పెద్ద విషయం ఏం కాదు, తల్లి బిడ్డను తీసుకొని పాలు కేసుకోవడమే పని. వేరే పాలు ఇవ్వాలంటే గిన్నెలన్నీ కడుక్కోవాలి, అవి కడుక్కోవాలి, ఇన్ఫెక్షన్లు వస్తాయి, అన్నీ ఉంటాయి, అన్ని నష్టాలు ఉంటాయి. అవన్నీ లేకుండా జస్ట్ బిడ్డను తీసుకొని పాలు కేసుకుంటే చాలు, ఆ బిడ్డ పని ఆ బిడ్డ పని చేసుకుంటది.
ప్రతి ప్రతి బిడ్డకు పుట్టిన వెంటనే ఆన్ the delivery table, ఓటీలు అయితే కనుక ఓటీ టేబుల్ మీదనే బ్రెస్ట్ ఫీడింగ్ స్టార్ట్ చేయాలి. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు విత్ ఇన్ వన్ అవర్ లోనే స్టార్ట్ చేయాలి. అలాగా సిక్స్ మంత్స్ వరకు ఓన్లీ ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్, తల్లి పాలు తప్ప ఏవి తాపకూడదు. తర్వాత తల్లి దా- ఆరు నెలల నుంచి టూ ఇయర్స్ వరకు బ్రెస్ట్ ఫీడింగ్ కంటిన్యూ చేయాలి విత్ అడిషనల్ గా కాంప్లిమెంటరీ ఫీడింగ్ తో. అలా చేస్తేనే బిడ్డల పెరుగుదల, అంటే మనం స్టంటింగ్ అవన్నీ తగ్గించవచ్చు. ప్లస్ బ్రెస్ట్ ఫీడింగ్ లో వచ్చేసి మనము ప్రతి చోట బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడానికి మదర్స్ కు మనము ఒక ప్రయారిటైజేషన్ ఇవ్వాలి, ప్లస్ సపోర్ట్ ఇవ్వాలి.
ఆగస్టు మొదటి వారంని తల్లిపాల వారోత్సవాల కింద జరుపుకుంటున్నాము. తల్లిపాల వారోత్సవాల సందర్భంగా Lions Club, I M A, I M A M P H wings ఈ రోజు అనగా మంగళవారము గవర్నమెంట్ హాస్పిటల్ నందు తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటున్నాము. తల్లిపాలు అనేవి అమృతంతో సమానం. తల్లిపాలు టీకాలాగా పనిచేస్తాయి. మురుపాలు అనేవి చాలా మంచిది బిడ్డ. కాబట్టి ప్రతి తల్లి తల్లిపాలను, ఎస్పెషల్లీ మురుపాలను తాపించాలి. పుట్టిన వెంటనే వీలైతే గంట లోపల పాలు తాపించాలి.